తమనన్న వచ్చి ట్వీట్ వేసాడంటే ఫ్యాన్స్ కి పండగే మామూలుగా ఉండదన్నమాట. కొద్దిసేపటి క్రితమే గేమ్ చేంజర్ సినిమా నుంచి తర్వాత రాబోయే దోప్ సాంగ్ గురించి అయితే మన తమనన్న అయితే గూస్ బంప్స్ తెప్పించే ట్వీట్స్ అయితే వేశాడు. దీనమ్మ మస్కరే ఊచకోత అంటే ఏంటో ప్రపంచం మొత్తం చూస్తుందంట ఈ సాంగ్ తో. ఆయన వేసిన ట్వీట్స్ ఏంటో ఒకసారి అయితే చూద్దాం. The next song from Game Changer is a sound changer అంట. ఆ నెక్స్ట్ సాంగ్ ఏదో కాదు, మన దోప్ సాంగే. ఇంకా Dhop song will rule your charts అంట. చూడండి, అసలు మ్యూజిక్ డైరెక్టర్ మన తమనన్న అయితే ఈ పాట మీద ఎంత కాన్ఫిడెంట్ గా ఉన్నాడో. ఇందాక మనం మాట్లాడుకున్నాం కదా ఊచకోత అని, ఆల్ త్రీ లాంగ్వేజెస్ మస్కరే ట్రాక్ అంట. మస్కరే అంటే ఊచకోత అనమాట. మామూలుగా ఉండదు సాంగ్ అయితే, స్పీకర్లు బద్దలైపోతాయని ఆయన అయితే ట్వీట్ అయితే వేశాడు. ఇంకా ఆయన ఏమన్నాడంటే ఈ పాట గురించి ప్రపంచం మొత్తం మాట్లాడుకుంటారంట, మన అందరికీ తెలిసిందే. ఆల్రెడీ ఇప్పుడు రాబోయే ప్రీ రిలీజ్ ఈవెంట్ లో ఈ సాంగ్ కి సంబంధించిన ఇంగ్లీష్ వర్షన్ కూడా రిలీజ్ చేస్తున్నారని. నాకు తెలిసి మొట్టమొదటిసారి అనుకుంటా ఒక తెలుగు సినిమా సాంగ్ ఇంగ్లీష్ వర్షన్ లో కూడా రిలీజ్ అవడం నాకు తెలిసి ఇదే ఫస్ట్ టైం. అసలు ఈ సాంగ్ మీద వీళ్ళందరూ ఇంత కాన్ఫిడెంట్ గా ఎందుకున్నారయ్యా అంటే ఈ సాంగ్ అనేది ఎమోషన్స్ కి సంబంధించిన సాంగ్ ఇది. రేపొద్దున స్క్రీన్ మీద ఈ పాటను చూస్తున్నప్పుడు కూడా ఒక్కొక్కడికి మైండ్ పోతుంది అనమాట. మనం వేరే లోకంలో ఉన్నామా అనే రేంజ్ లో ఈ పాటనైతే తీశారు. మన జానీ మాస్టర్ కొరియోగ్రఫీ అయితే నెక్స్ట్ లెవెల్ అనే చెప్పాలి. ఇప్పటికే గేమ్ చేంజర్ సినిమా మీద అంచనాలు అయితే భారీగా పెరిగిపోయాయి. ఒక్కసారి ఈ పాట రిలీజ్ అయిన తర్వాత అంచనాలు అంచనాలను మించి అయితే గేమ్ చేంజర్ సినిమాకి క్రేజ్ ఎక్కడికో వెళ్ళిపోద్ది. మరి ఆ సాంగ్ కి సంబంధించిన అప్డేట్ అయితే మనకి రేపో ఎల్లుండి అయితే రాబోతుంది. దీంట్లో ఎటువంటి డౌట్ అయితే లేదు. ఆ సాంగ్ ప్రోమోని నాకు తెలిసి ఇరవై ఒకటి కంటే ముందే రిలీజ్ చేస్తారని నేనైతే అనుకున్నా. ఖచ్చితంగా రిలీజ్ చెయ్యాలి కూడా. ఫుల్ సాంగ్ అయితే ఇరవై ఒకటిన ప్రీ రిలీజ్ ఈవెంట్ లో అయితే అంతమంది గెస్ట్ల ముందు అమెరికాలో అయితే రిలీజ్ చేస్తారు. మరి ఫ్యాన్స్ కి ఫుల్ గా కిక్ ఇచ్చే అప్డేట్ అయితే ఇచ్చాడు కదా మన తమనన్న. ఫ్యాన్స్ అయితే రెడీగా ఉండండి. ఈ రోజు నుంచి గేమ్ చేంజర్ సినిమా ప్రమోషన్స్ యొక్క గేమ్ అయితే చేంజ్ అవబోతుంది, మామూలుగా ఉండదు. సరే, మరి లాస్ట్ లో నా ఛానల్ కనుక మీరు ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకుని అలాగే ఒక కామెంట్ అయితే చేయండి. Thank.